చికెన్ పకోడీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు: కడిగి పక్కన పెట్టుకున్న చికెన్, అందులో రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు, చికెన్ 65 మసాలా కొంచెం వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకుని కొంచెం వేసాను. అంతా ఇప్పుడు కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము ఒక ప్లేట్ తీసుకొని అందులో 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. తర్వాత 1 స్పూన్ మైదా వేసుకొని అందులో చిటికెడు ఇడ్లీ సోడా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఈ సాల్టు, ఇడ్లీ సోడా అంతా కలవాలి. ఈ కలిపి పక్కన పెట్టుకోండి. ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కకి పిండి అంతా అంటుకునేలాగా చూసుకోండి. పొడ లేకుండా కంప్లీట్గా అంటుకున్నాక ఆయిల్లో వేసుకోండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల ముక్కలు క్రిస్పీగా వస్తుంది. ముందుగానే కలుపుకున్నామంటే ముక్కలు కొంచెం గట్టిగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందువల్ల మనము అప్పటికప్పుడే చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. కంప్లీట్గా ఫ్రై అవ్వకుండా 1 మినిట్ వరకు ఫ్రై చేసి పక్కకు తీసుకోండి. ఇప్పుడు మిగిలిన ముక్కలను కూడా వేసి 1 మినిట్ ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసిన ముక్కల్ని మళ్ళీ ఒకసారి ఆయిల్లో వేసి బాగా కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రై అయిన ముక్కల్ని పక్కకు తీసుకొని ఇప్పుడు సెకండ్ టైప్ చికెన్ పకోడీ ఎలా తయారు చేయాలో చూద్దాం. వీటికి ఎలాంటి పిండి అవసరం లేదు. మనం ఇందాక కలిపి పెట్టుకున్న ముక్కల్ని డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఎలాంటి పిండి యూస్ చేయకుండా పకోడీ చేయాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు రెండు రకాలైన చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.